ముఖ్యమంత్రి కొండ వెంకటరంగారెడ్డి గారు మాకు దిశానిర్దేశాలు అని ఇక్కడ చెప్పాలి కృష్ణారావు గారు. అదే విధంగా జాగీర్ల రద్దుతో కీలకంగా వ్యవహరించిన మాజీ ఉప ముఖ్యమంత్రి కొండ వెంకటరంగారెడ్డి గారు.
ఎస్, ఇక బ్రేకింగ్ న్యూస్. ఇక ఆరో రోజు తెలంగాణ శాసనసభ సమావేశాలు స్టార్ట్ అయిన కాసేపటికే సభ వాయిదా పడడం మనం చూస్తున్నాం. సభను కాసేపు speaker వాయిదా వేశారు. కాసేపటికే పొంగులేటి మాట్లాడుతుండగా అటు వెల్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దూసుకొచ్చారు. ఈ నేపథ్యంలో సభలో మాత్రం ఒక్కసారిగా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. అయితే speaker కాసేపు దాన్ని వాయిదా వేయడం జరిగింది సభను. మరోపక్క అటు బీఆర్ఎస్ ప్రతిష్టను దెబ్బతీయాలని చూస్తున్నారంటూ హరీష్ రావు మాట్లాడారు. ఈ కార్ రేసు వ్యవహారంకి సంబంధించి ఖచ్చితంగా అసెంబ్లీలో మాట్లాడాల్సిందే అంటూ కూడా అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబట్టడంతో ఇప్పుడు ఒక్కసారిగా అసెంబ్లీలో గందరగోళ వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఫార్ములా ఈ రేస్ పై చర్చ కోరుతున్నామంటూ హరీష్ రావు, అదేవిధంగా కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. కేటీఆర్ పై కుట్ర చేస్తున్నారంటూ కూడా అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటున్నారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ఈ కార్ రేసు గురించి మాట్లాడే గట్స్ లేవంటూ కూడా కేటీఆర్ కొన్ని కమెంట్స్ కూడా చేయడం జరిగింది మీడియా వేదికగా. సో మొత్తమే చూస్తున్నాం ఈ రోజు అదే వేదికగా మరోపక్క అటు కేటీఆర్ పైన అటు కేసులు పడడం, మరోపక్క ఇటు అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ కార్ వ్యవహారం పైన ఖచ్చితంగా చర్చ పెట్టాల్సిందే అంటూ కూడా పట్టుబట్టడంతో ఒక్కసారిగా అసెంబ్లీలో గందరగోళ వాతావరణం కనిపించింది. మరోపక్క అటు speaker కూడా కోరడం జరిగింది, ఫస్ట్ రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మాట్లాడదాం, మీరు వ్యక్తి గురించి అడుగుతున్నారు, ఇది సమంజసం కాదు అంటూ కూడా speaker చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా హరీష్ రావు కొన్ని కమెంట్స్ చేయడం జరిగింది, తప్పుదోవ పట్టిస్తున్నారు ప్రభుత్వాన్ని అంటూ కూడా ఈ రకంగా మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ ప్రతిష్టను దెబ్బతీయాలని చూస్తున్నారు అంటూ కూడా హరీష్ రావు కొన్ని కమెంట్స్ చేశారు. మొత్తమే అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెల్లోకి దూసుకురావడంతో ఒక్కసారిగా పొంగులేటి మాట్లాడుతుండగానే సభను అయితే కాసేపు వాయిదా వేశారు speaker.
ప్రభుత్వం ఈ కార్ రేసింగ్ విషయంలో రకరకాల లీకులు ఇస్తూ మా నాయకులు కేటీఆర్ గారిని అప్రతిష్ట పాలు చేయాలని, బీఆర్ఎస్ పార్టీని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. మేము ఎలాంటి తప్పు చేయలేదు. చట్ట ప్రకారంగా, పద్ధతి ప్రకారంగానే ఈ రాష్ట్ర ప్రతిష్ట పెంచడానికి, ఈ రాష్ట్ర ఆదాయం పెంచడానికి కేటీఆర్ గారు అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకున్నామని మేము చెప్తున్నాం. సభలో ఒక మంచి చర్చ చేద్దాం. నేనేమంటున్నా అంటే, ఒకవేళ మేము తప్పు చేసినామంటున్నారు కదా, ఏం తప్పు చేసినామో ఈ సభలో చర్చ చేయడం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పండి. మేము తప్పు చేయలేదు, మేము ఈ రాష్ట్రం కోసం చేసినామని మా నాయకుడు కేటీఆర్ గారు కానీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కూడా విషయాలు ప్రజల ముందు పెడదామని అంటున్నాం. సార్, ఒక్క మంత్రి కూడా సభలో లేడు సార్. మీరు చూడండి, శాసనసభ అంటే ఎంత గౌరవం ఉందో ఒక్క మంత్రి కూడా సభలో లేడు. మేము అనేది ఒక్కటే, ఈ కార్ రేసింగ్ విషయంలో ఈ అసెంబ్లీ నడిచేటప్పుడు ఒక ఎమ్మెల్యే గారి మీద అక్రమ కేసు పెట్టిండ్రు. దయచేసి మీ ద్వారా కోరేది, ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే మీరు పెట్టింది అక్రమ కేసు కాకపోతే వెంటనే ఈ సభలో ఈ కార్ రేసింగ్ అంశం మీద చర్చ.
ఎస్, మనం చూస్తున్నాం పొంగులేటి మాట్లాడుతుండగానే సభలోకి వెల్లోకి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దూసుకొని వచ్చారు. దీంతో సభ కాసేపు వాయిదా పడింది. ఏదేమైనప్పటికీ అటు హరీష్ రావు కూడా గొంతెత్తి మాట్లాడడం జరిగింది. ఈ కార్ రేస్ వ్యవహారానికి సంబంధించి కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం మేము ఈ కార్యక్రమం చేస్తే దాన్ని బీఆర్ఎస్ ని దాని ప్రతిష్టని దెబ్బతీసేలా కూడా మాట్లాడుతున్నారు. ఇవన్నీ చర్యలు ఆ రకంగా ఉన్నాయి. కేటీఆర్ పై కుట్ర చేస్తున్నారు. ప్రజలకు ఈ కార్ ఫార్ములా ఈ కార్ రేస్ గురించి తెలియాలి, అసెంబ్లీలో చర్చ చేయాలి అంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పట్టుబట్టారు. సో ఈ రకంగా తెలంగాణ అసెంబ్లీలో గందరగోళ వాతావరణం కనిపించి సభ అయితే వాయిదా పడింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
కృష్ణారావు గారు.